నుంచి డబ్బు ఎంత వచ్చింది, యూట్యూబ్ నుంచి అయితే మనీ వచ్చింది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వరకు అయితే ఈ ఖాళీగా ఉన్న మహిళలకైతే ఇది బాగా మంచి ప్లాట్ఫామ్ అనమాట. యూజ్ అవుతుంది బాగా అనే ఉద్దేశంతో ఎందుకు అయింది అనేది కూడా చెప్తాను. వచ్చింది కూడా మా యూట్యూబ్ జర్నీ ఎందుకంటే పూర్తి అవగాహనతో అయితే వీడియో చేస్తున్నాను. నాలెడ్జ్ నేను కానీ సాధించాను. కాదు అంటే కాదులోనే ఉంటుంది, మనం ఏ పని చేయాలని కూడా తెలియదు. అవర్స్ ఇప్పుడు అయ్యాయి, అయింది, పట్టుదల ఉంటే ఏదైనా సాధిద్దామని ఆ నమ్మకం మనపై అవర్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చాను అనమాట. యూట్యూబ్ మనీ అయితే వచ్చింది కదా అనుకున్న దానికంటే ఎక్కువ ఎంత వచ్చిందంటే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మేము ఫ్రంట్ కెమెరాలో వీడియో అస్సలు తీయలేదు, మీకోసమే అయితే ఈ వీడియో తీస్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ ఒక్క వీడియో అయినా చేద్దాము, కనిపిద్దాము ఒక్కసారైనా. మోమాటకానికి నాకు ఫ్రంట్ కెమెరాలో మాట్లాడడం రాదు, చేయడం కూడా రాదు, కానీ మీకోసం పదిసార్లు చేసి ప్రాక్టీస్ చేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పుగా ఏమైనా మాట్లాడుంటే ఏమనుకోకండి, నాకు వచ్చే విధంగా నాకు తెలిసే విధంగా అయితే నేను మాట్లాడ మాట్లాడదాము. అందరికీ మనకి యూట్యూబ్ నుంచి డబ్బు ఎంత వచ్చింది, యూట్యూబ్ నుంచి అయితే మనీ వచ్చింది, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎంత మనీ వచ్చింది ఏంటి అని మా సబ్స్క్రైబర్స్కి తెలియాలి కదా, తెలపడం కోసమే ఈ ఫ్రంట్ కెమెరా పెట్టయితే వీడియో చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా యూజ్ అవుతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మీ వల్లే కదా ఈ డబ్బు వచ్చింది. ఇలానే ఇంకా సపోర్ట్ చేసి మా ఛానల్ని గ్రోత్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి వీడియోని. యూట్యూబ్ నుంచి మాకు డబ్బులు వచ్చేసాయంటే అంత ఈజీ ఏం కాదు. యూట్యూబ్లో ఊరికే రావు, కొంచెం కష్టపడితే వస్తాయి. కాకుంటే ఖాళీగా ఉన్న మహిళలకైతే ఇది బాగా మంచి ప్లాట్ఫామ్ అనమాట. యూజ్ అవుతుంది బాగా. బయటకు వెళ్ళి చేసుకోలేక పిల్లలతో ఉన్నప్పుడు బయటకు వెళ్ళలేం కదా, ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చు, మనం సంపాదించవచ్చు అనే ఉద్దేశంతోనైతే మేము స్టార్ట్ చేసాము. మా ఛానల్ పేరు శ్రీరామ ఆల్ ఇన్ వన్. మా కులదైవం శ్రీరాముడు, రాముడి పేరు పెట్టుకుందాము అని స్టార్ట్ చేసాము. అయితే నాకు అన్నీ నాకు వచ్చేవి ప్రతి ఒక్కటి నాకంటే తెలియని వారు ఉంటారు కదా, వారికి ఉపయోగపడతాయి, యూజ్ అవుతాయి అనేసి మేము ఒక్క కంటెంటే కాకుండా అన్ని కంటెంట్లని వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నమాట. అందుకే శ్రీరామ ఆల్ ఇన్ వన్ అని పెట్టాము. అన్ని వీడియోస్, బ్లౌజులు కుడతాను, కుట్లు, అల్లికలు, ముగ్గులు, అన్నీ ప్రతి ఒక్కటి, వంటలు, దేవుళ్ళు, వ్రతాలు, నోములు, సీజన్కి తగ్గట్టు నోములు ఉంటాయి, వ్రతాలు ఉంటాయి, పూజ చేస్తుంటాను. అన్నీ ఉండాలి కదా, దేవుడి దయ ఉండాలి, మనుషుల దయ కూడా ఉండాలి. కాబట్టి అన్నిటికీ సహజ సిద్ధంగా మనము చేసుకుని పోవడమే. కాబట్టి నేనైతే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. వీడియోస్ ప్లీజ్ చూడండి, చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మేము రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసాము. ఇరవై ఐదు ఇది ఇరవై ఐదుకి ఇరవై ఒకటికి నాలుగు సంవత్సరాలు అయితే అయింది. అయితే ఇంత లేట్ ఎందుకు అయింది అనేది కూడా చెప్తాను, ఎంత డబ్బులు వచ్చినాయని కూడా చెప్తాను, ఎలా జరిగింది మా యూట్యూబ్ జర్నీ అని కూడా చెప్తాను. ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనీ గురించి తెలుస్తుంది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వారికి ఇలా చేసి ఇలా చేయకూడదు, ఇలా చేయాలని కూడా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తి అవగాహనతో అయితే ఈ వీడియో చేస్తున్నాను. నాకు జీరో నాలెడ్జ్, నేను ఇంతకు ముందు నాకు యూట్యూబ్ గురించి అంతగా తెలియదు. జీరో నా జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను, కానీ సాధించాను. కాదు అంటే కాదు, అవుద్ది అంటే అవుద్ది కదా. మనం పట్టుదలలోనే ఉంటుంది, మనం ఏ పని చేయాలన్నా చేయకూడదన్నా కదా, అంతే కదా. నేను ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా పేరు కాకుండా, నా ఫోటో కాకుండా, ఏం లేకుండా దేవుడి మీద భారం పెట్టి, మా దేవుడు కులదేవుడు రాముడు కాబట్టి రాముడు ఫోటో అదే వినాయకుడు ఫోటో పెట్టి రాముడు పేరు అయితే పెట్టుకున్నాము. వినాయకుడు అంటే ఫస్ట్ పూజ గణపతి కదా, అందుకని గణపతి ఫోటో పెట్టుకున్న లోగో శ్రీరామ ఆల్ ఇన్ వన్ అయితే పెట్టామన్నమాట. అదే పేరు ఫస్ట్ క్రియేటివిటీ ఆర్ట్స్ అని పెట్టాం ఫస్ట్ సంవత్సరము. అదంతగా ఎందుకో సెట్ కాలేదు. తర్వాత శ్రీరామ ఆల్ ఇన్ వన్, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే పేరు, మేము పేరేం మార్చలేదు. దేవుడికి దేవుడు నమ్ముకొని వీడియోస్ అయితే స్టార్ట్ చేసాము. మాకు మానిటైజేషన్ ఎప్పుడైంది, అవర్స్ ఎప్పుడయ్యాయి, సబ్స్క్రైబర్స్ ఎప్పుడయ్యాయి అన్నది అయితే చూడండి. మాకు ఫస్ట్ సం ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పటికీ వెయ్యి సబ్స్క్రైబర్స్, నాలుగు వేల గంటలు, నాలుగు వేల గంటలు కదా సంవత్సరానికి అయితే సబ్స్క్రైబర్స్ అయిపోయాయి. ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టేదాన్ని. అప్పట్లో మాకు షార్ట్స్, నాకు అదే చెప్తాను కదా, నాకు జీరో నాలెడ్జ్ యూట్యూబ్ గురించి అని. షార్ట్స్ నాకు తెలియదు అప్పటికి. రెండు వేల ఒకటికి అయితే నేను వీడియోసే పెట్టుకునేదాన్ని. ఒకరోజు కొబ్బరికాయ పగిలి లోపల శంఖంలాగా వచ్చింది. అరే శంఖంలాగా వచ్చింది కదా అని ఒక చిన్న క్లిప్ తీసి పెట్టేసరికి అది షార్ట్ అయ్యింది, బాగా పెరిగినాయి వ్యూస్. ఆహా షార్ట్స్ ఇలాగ ఉంటాయా, ఇలా పెడితే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తాయి అనేసి అప్పటి నుంచి, అప్పుడు ఫిఫ్టీన్ సెకండ్స్ థర్టీ సెకండ్సే ఉండేది. షార్ట్స్ పెట్టడం మొదలుపెట్టి కొంచెం సబ్స్క్రైబర్స్ అయితే తొందరగానే అయిపోయాయి, వెయ్యి సబ్స్క్రైబర్స్ అయ్యాయి. అయిన తర్వాత అవర్స్ అవర్స్ సంవత్సరంన్నర దగ్గర దగ్గర రెండు సంవత్సరాలకైతే నాలుగు గంటల నాలుగు వేల గంటలు అయితే చేసేసుకున్నాము. సబ్స్క్రైబర్స్ అప్పటికి రెండు వేలు మూడు వేలు అయితే అయ్యాయి. ఇక నాలుగు వేల గంటలు రెండు సంవత్సరాలకి వెయ్యి సబ్స్క్రైబర్స్ సంవత్సరానికి అయిపోయినాయి. రెండు సంవత్సరాలు అయితే క్లోజ్ అయిపోయింది మాకు. ఇది అయ్యేసరికి అంత తొందరగా అయితే ఏం కాలేదు, కానీ గ్రేటే. ఎందుకంటే నాతో స్టార్ట్ చేసిన వారు ఎవరివి కాలేదు, నాదే అయింది. పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తామని ఆ నమ్మకం మనపైన ఉండాలి, దేవుడిపై భారం వేయాలి. వీడియోలు రెగ్యులర్గా కష్టపడితే ఎందుకు కావు చెప్పండి. ఇలా చేసుకుంటూ పోతే రెండు వేలుగా నాలుగు వేల గంటలు ఈ సబ్స్క్రైబర్స్ అయ్యాయి కదా. అయితే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆ రెగ్యులర్గా రోజుకు రెండు మూడు రెండు మూడు, ఇప్పుడు ఇంకెక్కువ పెడతాను. అప్పుడు షార్ట్స్ ఉండేవి కదా, వీడియోలే కదా. రోజంతా కష్టపడి రోజుకు రెండు మూడు వీడియోలు అయితే పెట్టేదాన్ని, అప్లోడ్ చేసేదాన్ని.
అలా చేసుకుంటూ పోయి కోతులు వచ్చేవి. కోతులు కూడా వీడియోస్ తీసి దానికి కైన్ మాస్టర్లో ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి జోకులుగా కామెడీలుగా మాట్లాడి ఇలా మాట్లాడుకుంటే మనుషులు అయితే అనేసి కోతులు వీడియోలు కూడా చేసేవాళ్ళము. బాగా ఛానల్ గ్రో అయ్యింది అనమాట, గ్రోత్ అయ్యింది. అయితే కోతులు పెట్టకూడదంట, ఈ వాట్సాప్ పెట్టకూడదంట, షేర్ చాట్, స్టేటస్ ఇవన్నీ పెట్టకూడదంట. మాకు అది తెలియదు. అప్పటికే నలభై వేల గంటలు అయిపోయాయి. మాకు ఒక వీడియో రెండు వేల గంటలు ఏమయ్యింది. ఆ తామర ఒత్తులు చేశాను. ఆ ఒత్తుల వీడియో వల్ల మాకు తొందరగా అయ్యింది. అలా అవుతుండగా ఇక మానిటైజేషన్ అయిపోయి, అదే అవర్స్ అయిపోయినాయి కదా, మానిటైజేషన్కి అప్లై చేద్దాం అనుకున్నాము. అప్లై చేసేసరికి ఇక రీయూస్డ్ కంటెంట్ అని వస్తుంది. అరే అప్లై చేసినాం కదా ఇక డబ్బులు వస్తాయి లేదా చాలా సంబరపడిపోయాము. కానీ అంత ఈజీ కాదు. యూట్యూబ్లో ఫస్ట్ ఫస్ట్లో అయితే వెయ్యి వ్యూస్కే మేము డబ్బులు చూసుకునేటోళ్ళం ఫస్ట్లో రెండు వేల ఇరవై ఒకటిలో తెలియక. అలా అలా ఇక వచ్చేస్తే డబ్బులను ఊరికే అనుకునేవాళ్ళము. మానిటైజేషన్ అయితే వ్యూస్ ఎక్కువ పెరుగుతాయి, షార్ట్స్ ఎక్కువ పెరుగుతాయి, డబ్బులు ఎక్కువ వస్తాయి అనుకున్నాము. అలాగని ఫుల్ సరదా పడ్డాము. కానీ రీయూస్డ్ కంటెంట్ రీయూస్డ్ కంటెంట్ ఇలా ఊరికే వస్తుంటే మళ్ళీ ఇలా ఉండకూడదంటే ఇక నాలుగు వేల గంటలు అయ్యాయి కదా, ఇక ఉన్నవన్నీ డిలీట్ చేయాలి, తప్పదు, రిమూవ్ చేయాలి. ఏం చేయాలనుకొని ఒక్కసారి అయితే చేయలేదు. మీకు ఆ ఐడియా కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ డబ్బులు వచ్చాయి కదా అని. అంటే ఇప్పుడు చూడండి, వీడియోస్ ఉండకూడదు, రీయూస్డ్ కంటెంట్, స్ట్రైక్స్ ఇలా పడుతుంటాయి కదా, అవి మనము స్ట్రైక్ అయితే వెంటనే డిలీట్ చేసేయాలి. ఈ రీయూస్డ్ కంటెంట్ అని వస్తున్నప్పుడు అన్నీ ఒకటేసారి డిలీట్ చేసినాం అనుకోండి, తర్వాత వ్యూస్ అవర్స్ తొందరగా అయితే కావు. మనం నేనైతే ఏం చేశానంటే ఒక నాలుగు వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత ఒక రెండు వీడియోలు డిలీట్ చేసి అలాగే మన అవర్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చాను అనమాట. సబ్స్క్రైబర్స్ అయితే పోవు, కానీ అవర్స్ మళ్ళీ మనం డిలీట్ చేసిన తర్వాత పోతాయి. కాబట్టి ఒక నాలుగు వీడియోలు అప్లోడ్ చేస్తే ఒక రెండు వీడియోలు డిలీట్ చేసి చేసుకొని వచ్చాను అనమాట. షార్ట్స్ వీడియోస్ కలిపి అన్నీ చిన్న చిన్న క్లిప్పులు కోతులు మంచిగా ఉన్నాయని ప్రతి ఒక్క వీడియోలో యాడ్ చేయడం, అవి ఎక్కడున్నాయో తెలియక మళ్ళీ అప్లై చేస్తే రీయూస్డ్ కంటెంట్ ఎన్నిసార్లు ఒక ఐదు ఆరు సార్లు అయితే చేయాల్సి వచ్చింది. అన్నిసార్లు చేసి విసిగి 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 పుట్టింది. కానీ ఇక డబ్బులు వస్తాయి చూద్దాం, వస్తాయా రావా, నిజమా అబద్ధమా అన్నట్టు ఉండేది అప్పట్లో. ఇప్పుడైతే కాదు, నిజమని తెలుసు, కానీ అప్పుడు అలాగ అనిపించేది. అలాగే ఇంకా మానిటైజేషన్ అయ్యింది. అంటే ఒక ఐదో ఆరోసారికి మాకు అయ్యింది. అప్పుడు దేవుడు ఉన్నాడని కారణం మా పెద్ద అబ్బాయికి అమ్మవారు వస్తే ఆయన ఆయన నిండుగా పసుపు రాసి అప్పుడే అది క్లిక్ చేయంటే అప్పుడు అయ్యింది మాకు మానిటైజేషన్. చాలా సంతోషపడ్డాం, ఇక మానిటైజేషన్ అయ్యింది. అవర్స్ను ఈ సబ్స్క్రైబర్స్ అయితే అవుతాయి కదా, అవర్స్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనం అప్లై చేసుకోవాలి యాడ్సెన్స్ పిన్ కోడ్కి. అవి ఒక పది రోజుల తర్వాత దానికి ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అయిన తర్వాత యాడ్సెన్స్ పిన్ కోడ్ అప్లై చేసిన తర్వాత మనకి యాడ్సెన్స్ పిన్ కోడ్ ఒక ట్వంటీ డేస్కి లేకుంటే ఒక వన్ వీక్ ఇలా వస్తుంది. తొందరగా అయితే వన్ వీక్లో వస్తుంది, లేకుంటే ఒక టెన్ డేస్ ఇలా ఈ మధ్యలో అయితే వస్తుంది, ఇంటికే వస్తుంది మనకి. అది మనం మంచి అడ్రస్ పెట్టుకోవాలి, ఎక్కడ ఉంటామో అక్కడే అడ్రస్ పెట్టుకుంటే మన ఇంటికే వచ్చేస్తుంది. అలా మాకు వచ్చింది యాడ్సెన్స్ పిన్ కోడ్. వచ్చిన తర్వాత వీడియో తీస్తే పెరుగుతాయి అనుకున్నా కానీ పెరగలేదు మాకు వ్యూస్ ఎక్కువ. ఎందుకంటే ఆరాటం అలా ఉండేది, తొందర తొందరగా పెరిగితే వ్యూస్ పెరుగుతాయి కదా, మనీ వస్తుందని. అలా కూడా పెరగలేదు. యాడ్సెన్స్ పిన్ కోడ్ వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఈ యాడ్సెన్స్ పిన్ కోడ్ వచ్చిన తర్వాత వంద డాలర్లు అవ్వాలన్నారు. వంద డాలర్లు ఇక తొందరగా అయిపోతాయి, ఇక పిన్ కోడ్ వచ్చింది కదా, మానిటైజేషన్ అయ్యింది కదా అని అనుకున్నాము. కానీ అలా కూడా కాలేదు, చాలా లేట్ అయ్యింది. ఈలోగా నాకు హెల్త్ ఎక్కువ సీరియస్ అయ్యి ఉండే, బాగోలేకపోయి నేను ఒక రెండు నెలలు అయితే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. అంటే బాగా సీరియస్ ఉండే, ఇక పెట్టడానికే ఓపిక లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, ఆపేసాను అనమాట. ఆపేసిన తర్వాత యూట్యూబ్ నుంచి మెసేజ్లు వస్తుంటే మీరు వీడియోస్ పెట్టండి, చేయండి చేయండి అని. అప్పుడు ఓ పెట్టాలా వద్దా, ఉంచాలా వద్దా అన్నట్టు ఉండేది. డిలీట్ చేసేలా ఏంటని ఫుల్ టెన్షన్గా ఉండే, భయం వేసేది అనమాట. పెట్టలేను కదా, ఇంకా ఇంత కష్టపడ్డాను కానీ వేస్ట్ అయ్యింది అనుకున్నా. అప్పుడు మేము మేము హెల్త్ పోలేదని వాషింగ్ మిషన్ తీసుకుంటే వాషింగ్ మిషన్ వీడియో చిన్నది క్లిప్ తీసుకున్నాను అనమాట. ఆయన వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా వాషింగ్ మిషన్ తెచ్చేటప్పుడు కొనేటప్పుడు, ఆ ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో చిన్నది పెడితే అది ఉంచుకున్నాను. ఈ యూట్యూబ్ మెసేజ్ పెట్టినప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేశాను. అది కొంచెం కాపాడింది ఆ వీడియో. అంటే రెండు నెలల వరకు పెట్టకపోతే ఊరికే మెసేజ్లు వస్తుండేవి అనమాట, ఊరికే మెసేజ్లు వస్తుండేవి. అది పెట్టిన తర్వాత కొన్ని రోజులు ఆగి ఈలోగా చిన్నగా పెద్దగా ఏదో ఒక షార్ట్స్ పెట్టేదాన్ని. అలా ఒక నెల రోజులు రెండు నెలల వరకు అయితే ఆగింది. ఈలోగా వంద డాలర్లు అవ్వాలి కదా, వంద డాలర్లు ఈ హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను అంతగా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయేదాన్ని. షార్ట్స్కి అంతగా పెరగవు కదా, అలా లేట్ అయ్యింది. షేర్ చాట్, వాట్సాప్, కోతులు ఇవన్నీ వీడియోలు పెట్టకుండా న్యాచురల్గా మనకు వచ్చిన కంటెంట్ ఒక్క కంటెంట్ పెడితే తొందరగా పెరుగుతాయి. ఇలా అన్నీ వచ్చు కదా అని అన్నీ పెడితే కొంచెం లేట్ అవుద్ది, కానీ యూజ్ యూజ్ అయ్యేవి ఏ వీడియో అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు వచ్చేది వేరేటోళ్ళకి తెలిస్తే మంచిది కదా రాని వారికి. ఆ విధంగా అయితే నేను ఆ ఉద్దేశంతోనే ఈరోజు అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ వంద డాలర్లు అయ్యేసరికి మూడు సంవత్సరాలు దాటింది మాకైతే. మూడో ఇది నాలుగో సంవత్సరము, నాలుగో సంవత్సరం లాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చి కూడా నెల అయ్యింది. కార్తీక మాసం ఫస్ట్లో వచ్చినాయి అనమాట. వచ్చిన తర్వాత బ్యాంకు అవి ఇవి ఉంటాయి, దాని ప్రాసెస్. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఎలా ఏంటన్నది, ఎలా మనం బ్యాంకుకి అప్లై చేయొచ్చు, కా ఎలా చేసుకోవాలన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. అయితే యూట్యూబ్ నుంచి ఎంత మనీ వచ్చిందని అయితే మీకు తెలియాలనుకుంటున్నారు కదా, ఒక చిన్న మెమొరీ నాకు జరిగింది చెప్తాను. మేము మేము శ్రీరామాలయం అనేది పేరు పెట్టుకున్నాం కదా. అయితే శనివారం అంటే మాకు వారం ముందైతే జరిగి మేము డాలర్స్ అయిపోయిన తర్వాత ఒక నాలుగైదు డాలర్లు అయినంత వరకు మేము చూసుకోలేదు. చూసినా కానీ తర్వాత చేసినా కానీ వెంటనే కాదు, ఇంకా టైం పడుతుంది అనుకుని అన్నారు. టైం ఉంటుంది అనమాట, పలానా టైంలోకి యూట్యూబ్ మనీ ఎప్పుడు మనకు వస్తుందని దానికి ఒక టైం ఉంటుంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా కావాలంటే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, అది కావాలంటే కామెంట్ చేయండి. అయితే శ్రీరామ ఆల్ ఇన్ వన్ అని పేరైతే పెట్టుకున్నాము. ఆ రోజు మేము నాలుగైదు సార్లు మానిటైజేషన్ కోసము ఎన్నిసార్లు క్లిక్ చేసినా కాలేదు. అమ్మవారు పడంగా ఆ శనివారం రోజు చెయ్యి పెట్టమంటే, అదే క్లిక్ చేయంటే శనివారం రోజు పెట్టేసరికి మాకు మానిటైజేషన్ అయ్యింది. అంటే మీకు ఫస్ట్లో చెప్పలేదు, మర్చిపోయాను, ఇప్పుడు మనం చెప్తున్నాను. శనివారం రోజే మాకు మానిటైజేషన్ అయ్యింది. అమ్మవారు, మా అబ్బాయికి అమ్మవారు అయ్యిందన్న కదా, ఆయన పసుపు రాసిన తర్వాత శనివారం రోజు స్నానం చేస్తామనేసి క్లిక్ చేయమంటే చేస్తే మానిటైజేషన్ అయ్యింది. మేము రాముడికి శనివారమే పూజ చేసుకుంటాం అనమాట. అందుకు శ్రీరామాలు మనం పేరు పెట్టుకున్నాం కదా, రాముడికి శనివారమే పూజలు చేస్తాము. మాకు శనివారమే అయ్యింది. మళ్ళీ వంద డాలర్లు కూడా శనివారానికే అయ్యాయి అనమాట. చూడండి, దేవుడి మహిమ అయితే ఉంది కదా, శనివారానికి అయ్యాయి. మళ్ళీ శనివారం అయిన తర్వాత ఒక అంటే డాలర్లు వంద అయిపోయిన తర్వాత చాలా రోజుల వరకు కొంచెం వెయిట్ చేసినాం అనమాట. చేయడము ఎలా ఏంటి, బ్యాంక్ అకౌంట్ ఏది ఇవ్వాలి ఎలాగా అనేసి తెలియలేదు అంతగా. కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది, తెలిసిన వరకు అయితే ఈజీ అయిపోతుంది, కానీ తెలియని వరకు అయితే కొంచెం కష్టం అవుతుంది అనమాట. తెలుసుకుని ఎలాగైనా చేస్తాం కానీ అది పెద్ద విషయం కాదు. మళ్ళీ మేము బ్యాంక్ అకౌంట్ ఈ పిన్ కోడ్ అవన్నీ చేసి అన్నీ అయిన తర్వాత అప్పటికి మాకు డబ్బులు పడలేదనమాట. అయ్యో ఎందుకు ఎలాగా అనేసి విసుగొచ్చింది. ఒక రెండు మూడు రోజులు చూసి ఊరుకున్నాయి, ఎప్పుడు పడితే అప్పుడు పడినాయి పోవు కదా, ఎప్పటికైనా ఉంటాయి అనేది తెలుసు. తొందరగా వస్తాయి రావన్నదే బాధ, కానీ వచ్చిన తర్వాత మన అకౌంట్లో పడిన తర్వాత పోతాయి అని అసలు ప్రాబ్లమే ఉండదు కాబట్టి ఊరుకున్నా. మళ్ళీ ఆ రోజు ఏకాదశి, కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసము దీపావళి ఈ రోజు అంటే రేపట్లాగా మాకు ఆ వంద డాలర్లు అయ్యి డబ్బులు పడిపోయాయి అనమాట అంత చేసిన తర్వాత. కానీ అకౌంట్లోకి రాలేదు, ఫోన్లోకి రాలేదు. అప్పుడైతే బ్యాంక్కి వెళ్తే డబ్బులు వచ్చేవి, ఇప్పుడు మన ఫోన్ అకౌంట్లోనే పడిపోతాయి, ఆ ప్రాబ్లం కూడా లేదు. రోజు చూసుకునేదాన్ని, పడ్డాయా లేదా పడ్డాయా లేదా అనుకుని అన్ని ప్రాసెస్ అంతా అయిపోయింది. కానీ మాకు ఇంకా డబ్బులకి రాలే. చూస్తే మెసేజ్లో చూస్తే ఇరవై ఒకటినే వేస్తే వచ్చేసిన డబ్బులు అనుకుని ఉన్నాయి, కానీ పోవు కదా ఎప్పటికి వస్తే అప్పుడు రానిలే అనుకుని ఊరుకున్నాను. అలా రోజు చూసేదాన్ని. చూసి శుక్రవారం రోజు చూడలే, ఈ రోజు చూస్తాను అంటే అకౌంట్ చూసుకునేదాన్ని, ఫోన్పే చూసుకునేదాన్ని డబ్బులు పడ్డాయా లేదని. ఆ రోజు శనివారము ఏకాదశి, ఆ రోజు చూసేసరికి డబ్బులు పడున్నాయి. ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట, ఫుల్ సరదా సంతోషం అయ్యింది ఆ రోజు అయితే. శనివారం రోజే మానిటైజేషన్, శనివారం రోజే డబ్బులు వంద డాలర్లు అవ్వడం, శనివారం రోజే డబ్బులు పడడం. చూసినారా, పేరు పెట్టుకున్నందుకు దేవుడి మహిమ ఎంతో కొంత అయితే ఉంటుంది కదా, ఎంతో కొంత కదా, పూర్తి మహిమే ఉంటుంది, పూర్తి సపోర్టే ఉంటుంది. మనం నమ్మకం బట్టే ఉంటుంది. మనం కష్టపడితే మనకి ఎప్పటికీ పోవు, మన కష్టం ఎప్పుడూ పోదు. ఎంతో కొంత ఇవంత ఈజీ ఏం కాదు, ఇది చిన్న అమౌంట్ ఏం కాదు. దీంతో మనం ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. రూపాయి నుంచి లెక్క పెడితే ప్రతి ఒక్కటి ఇంపార్టెంటే కదా. ఖాళీగా ఉండే కంటే ఇలా యూజ్ చేసి ఇలా చేసుకొని ఖాళీగా ఉండే కంటే ఇలా కష్టపడి సంపాదించుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఇప్పుడు యూట్యూబ్ మనీ అయితే మీకు చెప్పాలి కదా, ఎంత చెప్తానో యూట్యూబ్ మనీ అయితే చెప్తున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయాలి. ఇంకా సెకండ్ అమౌంట్ కూడా తొందరగా వచ్చేటట్టు అయితే ఆశీర్వదించండి. మీ సపోర్ట్ వల్లే మా ఛానల్ గ్రోత్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లే మేము ఇక్కడ వరకు అయితే వచ్చాము. ఊరికే ఉంటే రావు కదా. పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా thanks. మరి యూట్యూబ్ మనీ కూడా చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి అందరితో పాటు నేను కూడా కొంచెం భయపడుతున్నాను, ఎందుకంటే డైరెక్ట్ చెప్పకూడదు. కొంతమంది కొద్ది మంది అట్లా డేర్ మీద చెప్తున్నారు, కానీ అందరైతే చెప్పట్లేదు. నేను చాలా వీడియోస్ అయితే చూశాను. అయితే యూట్యూబ్ మనీ వచ్చేసి ఇది కుంకుమ భరణి వెండిది. ఈ కుంకుమ భరణి వచ్చేసి ఐదు వేలు ఐదు వేలు పెడితే ఇది నేను తీసుకున్నాను. ఈ యూట్యూబ్ మనీ ఇలాంటివి నేనైతే రెండు తీసుకోగలుగుతాను అనమాట. చూసారా, ఖాళీగా ఉండే కంటే రెండు కుంకుమ భరణులు వచ్చే అమౌంట్ అయితే నేనైతే సంపాదించుకున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండే కంటే ఇలా చేసుకుంటే మనకి ఎంతో కొంత ఒకరికి అడగాలని ఇబ్బంది లేకుండా, ఒకరికి చేయి చాపకుండా మన ఖర్చుకైనా మనం కష్టపడి సంపాదించుకుంటున్నామన్న తృప్తినే ఉంటుంది. తప్పకుండా ఖాళీగా ఉన్నవారు తప్పకుండా ట్రై చేయండి, ఛానల్ని స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకొని యూట్యూబ్ మనీ మీరు కూడా తొందరగా తీసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కష్టానికి ఫలితం రావాలని అయితే కోరుకుంటున్నాను, ఎందుకంటే ఆ కష్టం నాకు తెలుసు కాబట్టి. ఓకేనండి, మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks. ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ అన్నీ ఉంటాయి కదా, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు తప్పకుండా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మనం వీడియోస్ ద్వారా నలుగురికి తెలియని వారికి తెలియజేస్తే మనకు మనీ వస్తుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకు మొహమాటం, ఇదే ఫస్ట్ టైం రావడం, ఫ్రంట్ కెమెరా వీడియో మాట్లాడడము. తప్పులు ఏమైనా ఉంటే ఏమనుకోకండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. మా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. డబ్బులు అయితే వచ్చాయి. ఓకేనండి, బాయ్ మరి.